కేంద్ర ఆర్థిక మంత్రి గారు పార్లమెంట్ లో బడ్జెట్ ప్రవేశం పెడుతున్న సమయంలో చెప్పినటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, Amaravati AP capital Amaravati development కి multilateral development assistance which we borrow from multilateral banks. Multilateral banks అంటే World Bank కానీ ప్రపంచ bank which we borrow and further assistance will also be extended. అంటే అమరావతి క్యాపిటల్ అభివృద్ధికి మేము ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ బ్యాంకుల నుంచి రుణాలు బారో చేసుకుని ఇస్తాము. అలాగే ఫర్దర్ అసిస్టెన్స్ కూడా మేము ఎంత కావాలంటే అంత కూడా ప్రస్తుతానికి 15,000 కోట్లు తర్వాత కూడా ఎక్స్టెండ్ చేస్తా ఉన్నారు. ఆ తర్వాత ప్రెస్ మీట్ లో కూడా మాట్లాడి తెలుగులో కూడా చెప్పారు ఆవిడ ఇదే విషయం తెలుగులో చెప్పి, మరి ఎవరు కడతారా డబ్బులు అంటే అది కూడా చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ఏముంది కట్టాకి, లేదు అది మేము వాళ్ళు మాట్లాడుకుంటాం, ఆ తర్వాత చూద్దాం, దానికి ముందైతే రుణం ఇప్పించేస్తాం అని చెప్పేసి అన్నారు. సో అందుకని దానిలో భాగంగా ప్రపంచ బ్యాంక్ కానీ, ఏషియా డెవలప్మెంట్ బ్యాంక్ కావచ్చు, లేకపోతే ఏఐబి కావచ్చు, ఏదైనా సరే, ప్రపంచ బ్యాంకే కాదు ఏ బ్యాంకులు అనేది అంతర్జాతీయ ఏ బ్యాంక్ అయినా సరే భారత ఏతర బ్యాంకులు రుణాలు రాష్ట్రంలో ఉన్నట్టు ఎవరికి ఇవ్వాలన్నా సోవరిన్ గ్యారంటీ కేంద్ర ప్రభుత్వమే ఉండాలి. అంతేకాని సోవరిన్ గ్యారంటీ రాష్ట్ర ప్రభుత్వం ఉంటారు లేకపోతే పలానా XYZ ఉంటారంటే ప్రపంచ బ్యాంకులు ఏ బ్యాంక్ అయినా సరే భారతదేశ వెలుపల బ్యాంకులు ఎవరు డబ్బులు ఇవ్వరు. సో గ్యారంటీ మాత్రం సోవరిన్ గ్యారంటీ కేంద్ర ప్రభుత్వమే ఉండాలి. 140 కోట్ల ప్రజలందరికీ గ్యారంటీ అంటేనే డబ్బులు ఇస్తారు, రూపాయి ఇస్తారు. కాకపోతే అలా నేను మీరు లేకపోతే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి సంతకం పెట్టినంత మాత్రం రుణాలు ఎవరు. ఒకటి. రెండోది, గతంలో కూడా 2019 ముందు కూడా మన రాష్ట్రం ప్రపంచ బ్యాంకు నుంచి అమరావతి నిర్మాణానికి డబ్బులు తీసుకుంటాక ఆల్రెడీ ఒక ప్లాట్ఫామ్ రెడీ చేస్తున్నాం. 2016-17లోనే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు World Bank నుంచి 7,200 కోట్లు అమరావతి నిర్మాణానికి ఒక ఫైల్ తయారు చేసి కూడా పంపించడం జరిగింది. దాన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది, అలా వాళ్ళు కూడా రెడీ అయ్యారు. అయితే సమస్య ఏమొచ్చిందంటే అది దాని మీద ఆ అమరావతి భూసేకరణ ల్యాండ్ పూలింగ్ మీద అనేకమైన అవకతవకలు జరిగాయని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అమరావతిలో కొంతమంది రైతుల ముసుగులో వైసీపీ వాళ్ళు కావచ్చు, లేకపోతే రకరకాల ఉద్యమ నేతలు కావచ్చు, లేకపోతే ఎన్జిఓ నాయకులు ఎవరో మొత్తానికి అందరూ ఆ ఇన్స్పెక్షన్ కమిటీ అమరావతికి వస్తే వాళ్ళందరూ కంప్లైంట్లు ఇచ్చారు. కంప్లైంట్లు ఇస్తే దీని మీద కంప్లైంట్ల మీద విచారణ ప్రపంచ బ్యాంకు వాళ్ళ ప్రతినిధులు చేయటం మొదలుపెట్టారు. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పింది, కొంత అటు ఇటు అయింది. ఈలోపు ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలైన తర్వాత కొత్త ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చాక వాళ్ళు అసలు మా ప్రయారిటీ ఇది కాదని చెప్పి లేఖ రాసేసరికి జూలై 2019లో అఫీషియల్ గా World Bank లెటర్ రిలీజ్ చేసేసి మేము we are dropping of this project అని. సో మనకు 7,200 కోట్లు రుణం రావాల్సింది గతంలో ఆగిపోయింది. ఇప్పుడు 5 ఏళ్ళలో అసలు ఏం ముందుకు జరగలేదు, ఇప్పుడు మళ్ళీ ముందుకు జరుగుతుంది. సో ఏదో రకంగా ఇప్పుడు ఇందాక శ్రీనివాస్ చౌదరి గారు చెప్పినట్టు మా ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత ఈ 5 ఏళ్లలో అక్కడ అమరావతిలో ప్రధానంగా మౌలిక వసతులు కల్పన చేయాలి. నెంబర్ 1 ప్రయారిటీ. రోడ్లు, డ్రైనేజీలు, ఎలక్ట్రిసిటీ, పార్కులు, లేదా వివిధ మౌలిక వసతులు అన్ని కల్పిస్తే అప్పుడు అక్కడ ఏదన్నా సంస్థ, కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ వివిధ సంస్థలు, 150 పైగా సంస్థలు అక్కడికి వచ్చే అవకాశం ఉంది. సో మా 5 ఏళ్ల ప్రయారిటీ మౌలిక వసతులు కల్పించడం, కేంద్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఆఫీసులు, ఆర్బీఐ సబ్ డివిజన్ కావచ్చు, లేకపోతే వేరేది కావచ్చు, సిబిఐ క్వార్టర్స్ కావచ్చు, ఏదైనా అటువంటి ఏదైనా అన్ని అక్కడ చేయించడం అనేది ఈ 5 ఏళ్ళలో మా ప్రయారిటీ. సో ఆ రకంగా ముందుకు వెళ్తాం. దానికి 15,000 కోట్లే కాదు, ఇంకా ఎక్కువ కూడా కావస్తుంది. కేంద్ర ప్రభుత్వం అంతకు ఎక్కువ కూడా ఇస్తుంది. ఆ రకంగా చేస్తారు. నెంబర్ 1.